అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. ఈరోజు ఈ వీడియోలో అనంతపురం ధ్యానం మాస్టరు హనుమంత సారు గారు, ఆయన చాలామందికి ఆరోగ్యాలు బాగు చేస్తూ ఉన్నారు. అలాగే చాలా సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారనమాట. మరి ఆయన వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలామంది చుట్టుపక్కల పల్లెల నుంచి క్యాన్సర్ పేషెంట్లు కావచ్చు, లేకపోతే పక్షపాతం ఉన్న వాళ్ళు కావచ్చు, మరి తలనొప్పి, కాళ్ళ నొప్పులు, ఇలా ఏ రకమైన జబ్బుకైనా కూడా ఆయన ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. పైసా డబ్బులు తీసుకోకుండా ఆయనకు తోచిన దాంతో meditation చేయిస్తూ ఇంకా కొంతమందికి ఆయన ఏదో పసరు ఇస్తారనమాట. అలాగే చాలామందికి ఎన్ని రోజుల నుంచో 10 సంవత్సరాల నుంచి బాగలేని వాళ్ళకు కూడా బాగవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆయన కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ మీకు ఇస్తున్నాను. మరి ఖచ్చితంగా ఆయన కాంటాక్ట్ కావండి. అనంతపూర్లో గుత్తి రోడ్లో ఉంటారు. ఈ నెంబర్ ఇస్తే మీకు పూర్తి అడ్రస్ తెలియజేస్తారు. ఏ టైంలో చేసినా ఆయన కాల్ రిసీవ్ చేసుకుంటారు. మరి పైసా ఖర్చు లేకోకుండా ప్రతి మంగళవారము తెల్లవారుజామున 3 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఆయన ఎప్పుడు సేవలోనే ఉంటాడు. ఇంకా ఈ ఎండాకాలం 2.5 నెలలలోనే 65,000 చెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఫ్రీ సర్వీసుగా, ఫ్రీగా ఆయన సొంత ఖర్చులతో పెట్టుకొని దాదాపు 2 లక్షల వరకు ఖర్చు పెట్టారని ఆయన చెప్పారు. మరి ఈ మధ్య కాలంలో కొంతమంది మేము చేదోడు వాదోడుగా ఉంటాం అని కొంతమంది 100 చెట్లు కానీ 200 చెట్లు కానీ ఆయనకు తెచ్చి ఇస్తున్నారు. మరి ఇక్కడికి ఆరోగ్యం చూపించుకోనికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈయన చెట్లను పంపిణీ చేస్తూ, ఇంకా ఎవరన్నా అడిగితే వాళ్ళ పల్లెలకు కూడా వెళ్ళి చెట్లు నాటడం జరుగుతూ ఉంది. మరి బండమీదపల్లి గ్రామంలో, అనంతపురం దగ్గర బండమీదపల్లి గ్రామంలో 6,000 చెట్లు ఒకే ఊర్లో నాటడం జరిగింది. ప్రతి చెట్టును అందరూ కలిసి ఎవరైతే నాటారో వాళ్ళందరూ బతికించుకోవడం కూడా జరిగిందనమాట, వాటర్ పోస్తూ. కాబట్టి మనం చెట్లను తీసిపోవడమే కాకోకుండా ఫ్రీగా ఇచ్చారని తీసుకెళ్ళి నాటడం కాకుండా దాన్ని కాపాడుకునే బాధ్యత కూడా మనకే ఉంది అని చెప్పి ఇస్తారు ఆయన. మరి అలాగే ఆ రోజు ప్రతి మంగళవారం కూడా అందరికీ వచ్చిన వాళ్ళకి టిఫిన్ కూడా అరేంజ్ చేస్తారు సొంత డబ్బులతోని. దాదాపు నేను వెళ్ళానన్నమాట అక్కడికి. ఈ మంగళవారం వెళ్ళినప్పుడు ఆయన ఒక్కొక్క వారం ఒక్కొక్క టిఫిన్ చేసుకుంటూ 25 కేజీల వరకు ప్రతిరోజు ఉప్మా కావచ్చు, పొంగల్ కావచ్చు, బిస్మిల్లాబాదు, వారానికి ఒకటి ఫుడ్ ఐటెం చేస్తూ అందరికీ చేసి పెడుతున్నాడు సొంత ఖర్చులతో. మరి ఈయన సేవా కార్యక్రమాలకి ఎంతో మనం ఆయనకి రుణపడి ఉంటాము. ఎంతోమంది ఆరోగ్యాలు బాగా అవుతున్నాయి కూడా. మరి ఆయనకి కూడా మనం సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి ఒక్కరూ ఎవరికైతే బాగలేదో వాళ్ళందరూ కూడా వెళ్ళండి. పైసా డబ్బులు అయితే తీసుకోరు. మీరు భ్రమపడుతూ ఎంతో హాస్పిటళ్ళకి మీరు ఖర్చు పెడుతూ ఉంటారు. డబ్బులు తీసుకున్నప్పుడు ఏం బాగవుతుంది అని మీకు డౌట్ రావచ్చు. మనం ఊరికే ఛార్జీ పెట్టుకొని పోయేదే కదా. మీకు బాగైతే అవుతుంది, లేకుంటే లేదు, ఇంకొకరికి చెప్తారు అంతే. నమ్మకం ఉండాలి. నమ్మకంతో ఏ పనైనా సాధించవచ్చు అనేది అంటే నమ్మకంతో వెళ్ళండి. ఎంతోమంది కళ్ళు లేని వాళ్లకు కళ్ళు వచ్చాయి, పిల్లలు లేని వాళ్లకు పిల్లలు అయ్యారు. ఇలా ఏ రోగానికైనా అక్కడ ట్రీట్మెంట్ దొరుకుతూ ఉంది. ఆయన దేవుడు కాదు, ఇంకొకటి ఏమైనా సిద్ధులు కాదు. ఆయన దైవానుగ్రహం వల్ల, ధ్యానం meditation వల్ల ఇవి ఆయనకు అబ్బాయి అన్నమాట. మరి ప్రతి ఒక్కరూ మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని, అలాగే ప్రతి ఒక్కరూ చెట్లు నాటండి. ఎండాకాలం వర్షాలు రాక ఎంతో ఇబ్బంది పడుతున్నారనే దాంతో ఇప్పటికీ 65,000 చెట్లు ఆయన నాటడం జరిగింది. చాలామంది కూడా ఆయనకి సహాయ సహకారాలు అందించారు. డబ్బు రూపంలో కాకపోయినా ఆయనకు చెట్లు తీసుకొచ్చి పెడితే చాలు, లేదా ఆ చెట్లు మీ ఏరియాలో ఎక్కడైనా నాటినా కూడా పర్వాలేదన్నమాట. మరి హనుమంతు సారికి ఇంత సేవా కార్యక్రమాలు, మరి హనుమంతు సార్ ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు ఆయనకు ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుందాం. మరి కొంతమంది మాటల్లో విందాం. ఒక అమ్మాయికి 7 లక్షల వరకు డబ్బులు ఖర్చు అయ్యాయి, 5 నెలల్లో బాగు చేశాడు. అలాగే ఒకతనికి కాళ్ళు బాగలేకపోతే అలాగే 2 వారాల లోపలే బాగైపోయిందనమాట. వాళ్ళు బ్రాహ్మిన్స్ అయి ఉండి మరి ఈయన దగ్గరికి వచ్చి ఆ ట్రీట్మెంట్ తీసుకొని ఎంతో అద్భుతంగా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే విందాం.
నా పేరు మహీధర్ అండి, మహీధర్ శర్మ.
ఇక్కడికి హనుమంత్ సార్ దగ్గరికి ఏమొచ్చారు సార్?
నా కాలు ప్రాబ్లం ఉండి వచ్చాను. నా కూతురికి ప్రాబ్లం ఉంటే అంతా క్లియర్ అయింది. నా కాలు చాలా ఇబ్బంది,
కాళ్ళు ఏమైనాయి సార్?
అంతా ఎగ్జిమా, డ్రై ఎగ్జిమా అంటారంట. రెండు కాళ్ళకు వచ్చింది, నీచు కారుతా ఉండింది. కానీ ఇప్పుడు మొత్తంగా తగ్గిపోయి బాగా ఫ్రీగా ఉంది.
ఇక్కడికి వచ్చినాకే బాగా అయిపోయింది.
గంధం ఇచ్చారు, గంధం పెట్టుకున్నాక బాగా.
ఏం మెడిసిన్స్ కానీ ఏం లేకుండానే?
ఏ మెడిసిన్ వాడలేదు,
అమౌంట్ ఏమన్నా తీసుకున్నారా సార్?
ఏం లేదండి, ఏం ఫ్రీ చేస్తున్నారు.
ఏం లేదు, ఫ్రీగా చేస్తున్నారు. ఎన్ని రోజుల్లో బాగైంది సార్?
నాకు ఒక 15 రోజులు 20 రోజులు పట్టిందండి.
డైలీ వస్తున్నారా?
లేదు, వారానికి ఒకసారి. మంగళవారం వచ్చారంటే మళ్ళీ మంగళవారం వచ్చారు.
వారం 2 వారాల్లో బాగా అయిపోయింది.
2 వారాల్లో తగ్గుతూ వచ్చింది. ఇది మూడో వారం నాలుగో వారం బాగా ఫ్రీ.
మీ పాపకి ఏమైందా సార్?
మా కూతురుకు ఫిట్స్ లాగా వచ్చేది. ఫిట్స్ కాదు, అది ఏదో గ్రహ సంబంధం అన్నారు. కానీ ఇక్కడికి వచ్చినాక మాకు బాగా కంట్రోల్ అయిందండి. 7 ఏళ్ళ నుంచి సఫర్ అయ్యాము, కానీ ఇప్పుడు బాగా ఫ్రీ అయిపోయింది.
బాగుందా మనకి? Okay, thank you sir. అలాగే ధ్యానం మాస్టర్స్ అందరికీ గురువు గారి పటాలు అందచేయడం జరిగింది. నాకు ఇంకొక మేడంకు కూడా గురువు గారి పటాలు అందచేశారనమాట. మరి ప్రతి ఒక్కరూ ధ్యానం చేసుకోండి అని చెబుతారు ఆయన, శాకాహారులు కండి అని. మరి మీ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా శాకాహారాన్ని తీసుకుందాం. మరి ప్రతి ఒక్కరూ ఈయన దగ్గరికి వెళ్ళి ఏదైనా ఆరోగ్యం బాగలేకపోతే చూయించుకోండి, నమ్మకంతో వెళ్ళండి, ఖచ్చితంగా బాగైపోతుంది. మరి హనుమంతు సారు గారు సేవ కార్యక్రమాలకి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి లాస్ట్ వరకు చూసినందుకు. మీరు ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. మనం హెల్ప్ చేసిన వాళ్ళమవుతాము. అలాగే మీ విలువైన కామెంట్ కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే హనుమంత్ సార్ గారి గురించి కానీ ధ్యానం గురించి కానీ మీరు ఈ నంబర్కి కాల్ చేయండి, లేకుంటే మెసేజ్ పెట్టండి. తర్వాత మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.